Hello hi friends, welcome to Venky village channel. Friends, ఇక్కడ మీరు చూస్తున్న కోడలు వచ్చేసి అమ్మకానికి వచ్చేసి ఫ్రెండ్స్, రెండు పాల పాల కోడలు. ఇవి వచ్చేసి బినిగిరి గ్రామం, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా ఫ్రెండ్స్. రైతు పేరు భీమన్న. రైతు వచ్చేసి వీటికి పేరు కూడా పెట్టుకున్నాడు, రాముడు సోముడు అంట. రైతు నెంబర్ టైటిల్లో ఇస్తాను, కాంటాక్ట్ అవ్వండి. రెండు పాల పాల దూడలు ఫ్రెండ్స్, యాభై ఐదు యాభై ఆరు సైజులో ఉన్నాయి, చూసుకోండి బాగా. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు రైతుకు కాంటాక్ట్ అవ్వండి. రేటు వివరాలు అయితే రైతు ఏమి చెప్పలేదు, డైరెక్ట్గా రైతుతోనే కాంటాక్ట్ అవ్వండి. అలాగే మీరు కూడా ఎవరైనా రైతులు ఎద్దులు అమ్మాలనుకున్న వాళ్ళు మన ఛానల్ నెంబర్కి వాట్సాప్ చేయండి. మన ఛానల్ నెంబర్ వచ్చేసి seven zero one three zero four nine zero five nine friends. వ్యవసాయ పనులు అయితే అన్నీ చేస్తాయన్నారు రైతు. కట్టుకొని చూసుకొని డబ్బులు ఇవ్వమన్నాడు రైతు అయితే. చూసుకోండి, గ్యారంటీ ఫ్రెండ్స్ అన్ని పనులకైతే దూడలు వచ్చేసి. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి రైతుకి, టైటిల్లో ఇస్తాను నెంబర్ అయితే. అలాగే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Okay, bye friends.